ఎవరికైనా జ్వరం వస్తే రెండు మూడు రోజులుంటుంది. Typhoid, dengue, viral fever, chikungunya అయితే దాని ప్రభావం ఓ నెల రోజుల వరకు కూడా జ్వరం బారిన పడిన వ్యక్తి మీద ఉండవచ్చు. ఒళ్ళు నొప్పులు, నీరసం, కండరాల నొప్పులు వంటి గుణాలు కూడా చూస్తూ ఉంటారు. అయితే ఆ ఊర్లో మాత్రం జ్వరం బారిన పడితే ముక్కు నల్లగా అయిపోవటం, కాళ్ళు చేతులు వాపులు రావటం, సగం పైగా బరువు తగ్గిపోవటం, నెలలు తరబడి ఇదే లక్షణాలతో వ్యాధిగ్రస్తులు ఇబ్బందులు పడాల్సి వస్తోంది. వ్యాధి పేరుకు మాత్రమే జ్వరం, కానీ అంతుపట్టని వింత వ్యాధి లక్షణాలతో ఇబ్బంది పడుతున్న కృష్ణపట్నం వాసుల అవస్థలపై ప్రత్యేక కథనం.
కృష్ణపట్నం బహుశా ఈ పేరు తెలియని వారు దేశంలో ఉండకపోవచ్చు. ఎందుకంటే పారిశ్రామికంగా అభివృద్ధి చెంది నేడు అసెంబ్లీ, పార్లమెంట్లో నిత్యం వినిపిస్తూనే ఉంటుంది ఈ పేరు. కృష్ణపట్నం ప్రాచీన చరిత్ర కలిగిన ఓడరేవు ఉన్నప్పటి నుంచి నేడు ఆసియాలోనే అతిపెద్ద పోర్టులో ఒక పోర్టుగా ఉండటం కృష్ణపట్నం ప్రత్యేకత. అయితే పారిశ్రామికంగా ఎన్నో జాతీయ, అంతర్జాతీయ స్థాయి కంపెనీలు వచ్చేందుకు అనుకూలంగా ఉన్న సముద్ర తీర ప్రాంతమైన కృష్ణపట్నం అక్కడ నివసించే గ్రామస్తులకు మాత్రం రోజు రోజుకు ప్రతికూలంగా మారిపోతుంది. కారణాలు ఏమైనప్పటికీ అంతుపట్టని వ్యాధులతో నిత్యం అల్లాడుతున్న కృష్ణపట్నం గ్రామస్తులను మూడు నెలల నుంచి ఓ జ్వరం వేధిస్తోంది. వినేందుకు వింతగా, ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. మూడు నెలల క్రితం జ్వరం వచ్చిన వారికి నేటికి కూడా నయం కాకపోవటం, రకరకాల ఇబ్బందులతో అనారోగ్యం వెంటాడటం నేడు కృష్ణపట్నంలో పరిపాటిగా మారిపోయింది. గ్రామం చుట్టూ కార్పొరేట్ కంపెనీలు ఉన్నప్పటికీ కనీసం మెడికల్ టెస్టులు కూడా చేయించే దిక్కులేరని కొందరు పేదలు వాపోతుంటే, మా తర్వాతి తరాలు బతుకుతాయా ఈ ప్రాంతంలో అని మరికొందరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంత చెప్పడానికి అసలు కారణం కృష్ణపట్నం గ్రామంలో గతంలో జ్వరం వచ్చిన వారికి జ్వరం తగ్గిపోయినప్పటికీ కీళ్ల నొప్పులు, కాళ్ళు చేతులు వాపులు, ముక్కు నల్లగా మారిపోవడం వంటి వింత లక్షణాలు భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. యుక్త వయస్సులో ఉన్న వారికి జ్వరం సోకి సకాటికి బరువు తగ్గిన వ్యక్తులు కూడా ఉన్నారు. అయితే ఇలా వింత లక్షణాలు తమను వేధించటానికి కారణం ఏంటని ఎవరూ పట్టించుకోవటం లేదని, ఏ రోజు ఏ వ్యాధితో ఇబ్బంది పడాలో తెలియక సతమతమవుతున్నామని కృష్ణపట్నం వాసులు వాపోయారు. వారు అనుభవిస్తున్న నరక యాతన వారి మాటలోనే వినండి.
నాకు నాలుగు రోజుల కాడ జ్వరం వచ్చింది. జ్వరం తగ్గింది కానీ ఒళ్ళు నొప్పులు తగ్గల. ఒళ్ళు నొప్పులు, కాళ్ళు చేతులు నీరసంగా ఉంటుంది. ఆహారం కూడా పెద్దగా సహించం. నాకు నాలుగైదు రోజుల దాకా ఉంటుంది జ్వరం.
మీ ఇంట్లో ఇంకెవరికన్నా వచ్చిందా?
అందరికి వచ్చింది జ్వరం, ఇంట్లో అందరికి వచ్చింది. అందరికి అందరికి జ్వరాలు తగ్గాయి కానీ ఒళ్ళు నొప్పులు తగ్గల.